నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 60Kకి రీచ్ అయ్యాం అండ్ దీన్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, శ్రీకాకుళం జిల్లాకు ఆర్థికంగా ఆయుపట్టు లాంటి నియోజకవర్గం ఎచ్చెర్ల. పొలిటికల్ ట్విస్టులకు కేర్ ఆఫ్గా నిలిచే ఈ నియోజకవర్గంలో ఆసక్తికర పోటీ నెలకొంది. 1967లో ఏర్పడిన ఎచ్చెర్ల నియోజకవర్గం TDP కి కంచుకోట. 1983 నుంచి 99 వరకు జరిగిన 5 ఎన్నికల్లో ఎచ్చెర్ల ఎమ్మెల్యేగా వరుసగా విజయాలు సాధించారు సీనియర్ మహిళా నేత ప్రతిభాభారతి. మంత్రిగా, అసెంబ్లీ స్పీకర్గా సుదీర్ఘ రాజకీయ అనుభవం గడించిన ప్రతిభాభారతి 2004లో ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో ఎచ్చెర్ల నుంచి కొండ్రు మురళీమోహన్ గెలుపొందారు. అంతవరకు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంగా ఉన్న ఎచ్చెర్ల 2009లో జనరల్గా మారింది. దీంతో 2004లో Congress తరఫున ఎమ్మెల్యేగా గెలిచిన కొండ్రు మురళీమోహన్ రాజాం నియోజకవర్గానికి మారారు. ఇక 2009లోనూ Congress గెలవగా 2014లో TDP, 2019లో వైసీపీ గెలిచాయి. ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ మరోసారి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తుండగా ఆయన ప్రత్యర్థిగా బీజేపీ నుంచి నడికుదిటి ఈశ్వరరావు పోటీ పడుతున్నారు. ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎచ్చెర్ల, రణస్థలం, లావేరు, జీ సింగాడం మండలాలు ఉన్నాయి. మొత్తం 2,42,918 ఓట్లు ఉన్నాయి. నియోజకవర్గంలో తూర్పు కాపు సామాజిక వర్గం ఓటర్లు మొదటి స్థానంలో ఉండగా రెడ్డి, కళింగ, మత్స్యకారుల సామాజిక వర్గాలు తరువాత స్థానాల్లో ఉంటాయి. గత 2 ఎన్నికల్లో వైసీపీ TDP మధ్య విజయం దోబూచులాడగా ఈసారి TDP నుంచి తప్పుకుని బీజేపీకి ఈ నియోజకవర్గం కేటాయించడంతో ఉత్కంఠ రేపుతోంది. గత ఎన్నికల్లో వైసీపీ తొలిసారి గెలిచిన నియోజకవర్గం ఎచ్చెర్ల. మంత్రి బొత్సాకు ప్రధాన అనుచరుడైన ఎమ్మెల్యే కిరణ్ కుమార్ అధిష్టానం అండదండలతో మరోమారు టికెట్ తెచ్చుకున్నారు. అయితే ఈసారి ఎమ్మెల్యే కిరణ్ కుమార్ తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు. తొలి నుంచి పార్టీని నమ్ముకున్న వారికి ఎమ్మెల్యే ప్రాధాన్యం ఇవ్వటం లేదనే విమర్శలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే నియోజకవర్గంలో ద్వితీయ శ్రేణి నేతలు చాలామంది ఎంపీటీసీలు, సర్పంచ్లు ఎమ్మెల్యే తీరుపైన ఆగ్రహంతో ఉన్నారు. ఎమ్మెల్యే పార్టీ నేతలకు నచ్చజెప్పేందుకు ప్రయత్నించినా ఎవరూ తగ్గడం లేదట. చాలామంది నేతలు వ్యతిరేకిస్తున్నా అవన్నీ చిన్న చిన్న సమస్యలని లైట్ తీసుకుంటున్నారట ఎమ్మెల్యే. ఇక ఎచ్చెర్ల సీటు ఈసారి పొత్తుల్లో భాగంగా బీజేపీకి వెళ్ళింది. కూటమి తరపున బీజేపీ అభ్యర్థిగా TDP సీనియర్ నేత కళావు వెంకట్రావు శిష్యుడైన నడికుదిటి ఈశ్వరరావు పోటీ చేస్తున్నారు. బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నడికుదిటి ఈశ్వరరావు 2019 వరకు TDP లోనే ఉండేవారు. వృత్తిరీత్యా కాంట్రాక్టర్ అయిన ఈశ్వరరావు 2013లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో తన స్వగ్రామమైన బంటుపల్లి నుంచి తన తల్లిని సర్పంచ్గా గెలిపించుకున్నారు. అంతవరకు రాజకీయాలతో సంబంధం లేని ఈశ్వరరావు తన తల్లిని సర్పంచ్ చేశాక రణస్థలం మండలంలో రాజకీయంగా క్రియాశీలకంగా తిరిగేవారు. ఆ క్రమంలోనే TDP నేత కళా వెంకట్రావుకు దగ్గరై 2014లో ఆయన విజయానికి కృషి చేశారు. 2019 తర్వాత బీజేపీలో చేరి అనూహ్యంగా ఈ ఎన్నికల్లో టికెట్ కైవసం చేసుకున్నారు. ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, TDP జనసేన బీజేపీ పొత్తుతో తన గెలుపు ఖాయమనే ధీమాతో ఈశ్వరరావు ఉన్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.